నమస్తే, welcome to Pallavi T V. హైదరాబాద్లోని లాల్ దర్వాజాలోని మేకల బండిలో శ్రీ నల్లపోచమ్మ గారు వస్తున్నారు. ఇంకోటి ఏంటంటే కింద పడిన పసుపులోని పాదాలు కనిపించాయి అనేసి జనాలు కూడా భారీగా రెండు రోజుల నుంచి భారీగా వస్తున్నారు. అసలు దీని విశేషాలు ఏంటి, ఇది నిజమా కాదా అనేది ఒకసారి ఇక్కడ గుడికి సంబంధించిన పూజారులు ఉన్నారు, ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే పంతులు గారు.
నమస్తే అమ్మ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమాత్రే నమః. అడగండి అమ్మ.
అసలు ఇవి పాదాలు కనిపించాయి అనేసి జనాలు చెప్తూ ఉన్నారు, ఇది నిజమేనా లేదంటే ఎవరైనా చిన్నపిల్లలు వచ్చారా అసలు?
లేదమ్మా, యాక్చువల్లీ జరిగింది ఉన్నటువంటి విషయం ఏంటి అంటే, మనకి రాత్రి స్వాములు ఇక్కడ పద్నాలుగు పదిహేను మంది స్వాములు అయ్యప్ప స్వాములు ఉంటారు. మేము దేవాలయం క్లోజ్ చేసి వెళ్ళిన తర్వాత ఎవరు వచ్చేటువంటి అవకాశమే లేదు అసలు. రాత్రి పదకొండున్నర పన్నెండు గంటల సమయంలో పదిన్నరకి వాళ్ళు వెళుతునేటప్పుడు ఏమీ లేదు. వచ్చేసరికి తిరిగి చూసేసరికి స్వాములే వాళ్ళు ఆశ్చర్యపోయి ఉన్నారు, ఇలా జరిగిందని చెప్పి వాళ్ళే ఒక భయాందోళనలో ఉన్నారు.
అంటే వాళ్ళు వెళ్ళిన టైంలో ఎవరన్నా రావచ్చు కదా?
గేటు తాళం వేసి వెళ్ళిన తర్వాత ఎవరు వస్తారని, రెండు దిక్కులు తాళం ఉంటుంది, అక్కడ తాళం ఉంది, ప్రధాన ద్వారం దగ్గర తాళం ఉంటుంది.
ఆహా, తాళం వేసి వెళ్ళారు. ఇది ఎన్ని రోజులు ఎన్ని రోజులు అవుతుంది పూజారి గారు ఇట్లా?
మొన్న రాత్రి పదకొండున్నర పన్నెండు గంటల సమయంలో జరిగిందమ్మా ఇటువంటి. ఇమ్మీడియట్ నాకు ఫోన్ చేయడం జరిగింది. అలానే గుడి కమిటీ మెంబర్ ఉన్నటువంటి వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు వచ్చి చూసి నాకు ఫోన్ చేస్తే పొద్దున చూద్దాం లేండి అని చెప్పాను. పొద్దున వచ్చి చూసిన తర్వాత అమ్మవారి యొక్క పాదదర్శనం అనేది పసుపుతోని అమ్మవారి పాదం పడి ఉన్నది.
అయితే ఇప్పుడు ఈ గుడి ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది? ఇంతకుముందు ఏమన్నా ఇలాంటివి జరిగినాయా?
ఇది చాలా పాత గుడి అమ్మ, చాలా ప్రాచీన ఉన్నటువంటి గుడి ఇది. ఇరవై గత ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి అమ్మ పూజ అందుకున్నటువంటి నల్లపోచమ్మ తల్లి దేవాలయం. అయితే ఇది వార్షికంగా పెద్దగా చేయడం జరిగింది టెంపుల్. పొన్నా వెంకట వెలిసినటువంటి అమ్మవారే పొన్నా వెంకటరమణ గారు అధ్యక్షులుగా ఉన్నారు.
అంటే వెలిసిన అమ్మవారేనా ఇక్కడ?
వాళ్ళ నాన్నగారు తరఫున వాళ్ళ నాన్నగారు వీరు అందరు కూడా ఉన్నారు. ఆయన ఇప్పుడు ఈ యొక్క చేతిలో తీసుకొని గుడి డెవలప్మెంట్ అనేది చేసి ఈ యొక్క దేవాలయంని డెవలప్ చేయడం అనేది జరుగుతుంది.
అయితే స్వాములు వచ్చి ఫస్ట్ చూడగానే ఇది మీకు చెప్పినారు అన్నారు కదా మీకు?
మాకు చెప్పే అంటే నేను లేనమ్మా, నేను గుడి ఎయిట్ ఓ క్లాక్ వరకు ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు ఉండి లాక్ వేసుకొని వెళ్ళిపోయాను. నేను నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను కూడా ఆ టైంలో పూజలో ఉన్నాను, రాత్రి అయ్యప్ప స్వామి పడి పూజలో ఉన్నాను. నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అయితే మార్నింగ్ నాకు ఫైవ్ థర్టీకి ఫోన్ చేశారు, అధ్యక్షుల వారు కూడా ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇలా జరిగింది, మీరు రండి అంటే నేను దేవాలయంకి ఇలా రోజు నిత్యం పొద్దున సాయంత్రం వస్తున్నాను టెంపుల్కి.
ఇప్పుడు ఈ
అయితే జరిగినటువంటి విషయం నాకు రాత్రి ఫోన్ చేసి చెప్పడంతో నేను రాత్రి నేను కూడా కొద్దిగా ఆశ్చర్యంలో ఉన్నాను. పొద్దున నాకు పూజలో ఉన్నా కానీ ఫోన్ లిఫ్ట్ చేశాను. స్వామి ఏంటి స్వామి ఎన్ని ఎన్ని ఫోన్స్ వస్తున్నాయి, నాకు ఏం జరిగిందంటే, స్వామి ఇట్లా రాత్రి మాకు ఇట్లా జరిగింది, మాకు కూడా భయం అవుతుంది, అమ్మవారి యొక్క పాదం బంద్ చేసి వెళ్ళిన తర్వాత ఎవ్వరూ లేరు అని చెప్పడం జరిగింది. నేను కూడా ఎందుకంటే దేవాలయంకి వెళ్ళేటప్పుడు లాక్ సిస్టమ్ అనేది వాళ్ళ దగ్గరనే ఉంది, లాక్ కీస్ అనేటివి. కాబట్టి మేము వేసుకొని వెళ్ళిన తర్వాత ఎవ్వరు వచ్చేటువంటి అవకాశమే లేదు. అమ్మవారు స్వరూపంగా వచ్చి ఆమెంతట ఆమెనే ఆ పంచపాలిలో ఉన్నటువంటి పసుపు తీసి చల్లి ఆమె యొక్క పాద ముద్ర వేసి వెళ్ళింది. నిన్న కూడా ఒక మనకి రెగ్యులర్గా చెప్పేటువంటి ఆమె కూడా, ఆమెకి అమ్మవారు వస్తుంది, ఆమె కూడా చెప్పడం ఏం జరిగింది, ఆమె పేరు అంత ఐడియా లేదమ్మా నాకు, పేరు అనేది ఐడియా లేదు. ఆమె వచ్చి నిన్న ఆమెకు కూడా అమ్మవారు వచ్చి ఆమె చెప్పిందనమాట, నాకు నా మీద అందరు భక్తులు కూడా నన్ను చూడాలి అనే ఒక ఉద్దేశంతో నేను ఇక్కడ పాదం మోపాను, ఒక ఒక్క ఒక్క కాలు ఇక్కడ పెట్టాను, ఒక కాలు బయట పెట్టాను అని చెప్పింది. కాబట్టి అమ్మ మేము కూడా ఏమనుకుంటున్నామంటే అమ్మవారు నిజంగానే స్వరూపంలో ఆ యొక్క వచ్చారు, దర్శనమిచ్చారు అని మేము కూడా అనుకొని సంతోషంగా పూజలు చేయడం జరిగింది. ఎక్కడెక్కడి నుంచో కూడా భక్తులు అందరూ కూడా మాకు కూడా ఫోన్ చేయడం జరుగుతుంది, అధ్యక్షుల వారికి కూడా ఫోన్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ వచ్చి కూడా ఇక్కడ దర్శనం చేయాలి. చాలా చాలా సంతోషము, ఆశ్చర్యం. మేము కూడా ఆ యొక్క పాదాన్ని వెండి పాదంలాగా చేసి రేపు అనగా రేపు ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు మీరు ఇరవై సంవత్స ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మేము ఇదే గుళ్ళో పూజ చేస్తున్నాము అని అన్నారు కదా, ఈ ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మీకు ఎప్పుడన్నా ఇలాంటి జరిగిందా?
ఇలాంటి దర్శనం అనేది ఇప్పుడు జరగలేదమ్మా. మాకు చిన్న చిన్న దర్శనాలు అనేవి జరుగుతుంటాయి. లోపల అభిషేకం చేసేటప్పుడు పూలు కింద పడడం, అమ్మవారి అనుగ్రహం ఇవ్వడం అనేది జరుగుతుంది. కానీ ఇలా ప్రత్యేకంగా పాదం మోపడం అనేది ఎప్పుడు ఇన్ని ఇన్నేళ్లలో జరగలేదు. అంటే మేము వ్యవ వ్యవహారికంగా ఇక్కడ పూజ ఫస్ట్ పూజ చేయడానికి లేదు, వేరే స్వామివారు ఉండే. మేము రీసెంట్లీ మేము జాయిన్ అయ్యాము ఈ టెంపుల్లో. కాబట్టి అప్పటి నుంచి కూడా మాకు ఏదో చిన్న చిన్న సంఘటనలు అనేవి జరుగుతున్నాయి.
అంటే ఇప్పుడు మీరు మీకన్నా ముందు ఉన్న పూజారి గారు ఇలాంటివి జరుగుతాయనేసి ఏమన్నా చెప్పారా మీకు?
ఏం లేదమ్మా, చెప్పలేదు. మేము యాక్చువల్లీ ఇది ఈ పన్నెండు పదో పదో వార్షికోత్సవం బోనాలు మేము చేయబట్టి, నేను మా అన్నగారు ఇద్దరం చేయబట్టి పదో సంవత్సరం ఇది. బోనాలు బోనాలు అండ్ దసరా వైభవంగా బోనాలు ఉత్సవాలు జరుగుతాయి, వైభవంగా దసరా కార్యక్రమాలు అనేటివి జరుగుతాయి. కాబట్టి ఆ కార్యక్రమం చేయించడంలో నేను నన్ను కూడా అడిగారు, ఇలా మీరు ఉంటే బాగుంటుంది దేవాలయంలో, మీరు ఉండి మీ యొక్క పూజా కార్యక్రమం చేయించండి అనేది.
పూజా కార్యక్రమాలు
నేను వచ్చిన కొద్ది రోజులలోనే ఇలాంటి జరిగిన అమ్మవారి ఇలా అనుగ్రహం ఇవ్వడమే.
ఎన్ని రోజులు అవుతుంది అయ్యగారు?
నేను వచ్చి ఇప్పుడు కార్తీక మాసం నుంచి ఉంటున్నానమ్మా. నేను కార్తీక మాసం నుంచి నేను వచ్చినటువంటి ఈ యొక్క నెల రోజుల్లో, అంటే పూజ చేయడం అనేది ఆలయంలో పూజారిగా జాయిన్ అవ్వడం కొద్ది కొద్ది రోజులే, కానీ ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఈ టెంపుల్తో మాకు అనుబంధం ఉంది. బోనాలు ఉత్సవాలన్నీ మా చేతులతో మా చేతుల మీదే జరుగుతున్నాయి.
అయితే ఎంతమంది ఇప్పుడు మీరు స్వాములు గుళ్ళో ఉండి మేము బయట లాకేస్తాము లేదంటే వాళ్ళు లోకే లోపల లాకేస్తారు అని అంటున్నారు కదా, చిన్నపిల్లలు ఎవరన్నా ఉన్నారా స్వాముల్లో?
అవునమ్మా, ఎవ్వరూ లేరమ్మా. చిన్నపిల్లలు అనేటువంటి వచ్చే అవకాశం లేదు. మేము మాకు తెలిసినటువంటి నేను ప్రతిరోజు ధూపదీప నైవేద్యం పెడతాను. ఏడున్నర ఎనిమిది గంటల ప్రాంతంలో దేవాలయం బంద్ చేసి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎవ్వరూ కనిపించరు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఆశ్చర్యమైనటువంటి విషయం ఏంటంటే అమ్మవారు అప్పుడప్పుడు కూడా భక్తులకు అందరికీ కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చెప్తారు, మాకు గజ్జల చప్పుడు వినిపిస్తుంది రాత్రి, మాకే కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది దేవాలయం అంటే. అమ్మవారు దైవశక్తిలో ఎప్పుడైనా దర్శనం ఇవ్వచ్చు, కానీ ఇలా పాదదర్శనం ఇవ్వడం అనేది చాలా మొట్టమొదటిసారి ఈ యొక్క దేవాలయంలో చాలా మొదటిసారి ఇది జరిగినటువంటి విషయం.
అయితే స్వాముల్లో ఎవరు చిన్నపిల్లలు స్వామి మాల వేసుకొని లేరంట.
ఎవ్వరూ లేరండి. పద్నా పద్నాలుగు మంది ఉండేటువంటి అయ్యప్పలందరూ కూడా అందరూ పెద్దవాళ్ళే, దాదాపు thirty forty years thirty years అందరూ పెద్దవాళ్ళే. ఎవ్వరు కూడా చిన్నపిల్లలు ఇలా ఏడెనిమిది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లలు లేరు. ఇంకొకటి ఏంటంటే మీరు ఆశ్చర్యమైనటువంటి విషయము, మీరు ఆ పాదం చూడండి, చిన్నపిల్లల ఉన్నటువంటి పాదం ఉంది కానీ చాలా పాదం కూడా చాలా చిన్నగా ఉంది.
అవును అవును, నేను అందుకనే ఇప్పుడు ఆ పాదంని చూసి చిన్నపిల్లలు ఎవరన్నా స్వామి మాల వేసుకొని ఉన్నారా అనేసి అడిగాను.
లేదు లేదండి, ఎవ్వరు లేరండి. చిన్నపిల్లలు అనేది ఎవరు లేరు. పద్నాలుగు మంది మన దగ్గర ఉన్నటువంటి సన్నిధానంలో స్వాములు అందరూ కూడా దాదాపు అందరూ పెద్దవారే, ముప్పై సంవత్సరాలు దాటి ఉన్నటువంటి పెద్దవారే ఉన్నారు అందరూ కూడా.
ఏ పాదం అని? అది కుడి పాదమా లేదంటే ఎడమ పాదమా?
ఇది కుడి పాదం అమ్మ. ఆమె భవిష్యవాణి చెప్పినటువంటి ఆమె కూడా చెప్పింది, నేను ఇక్కడ కుడి పాదం పెడుతున్నాను, నాకు ఒక అత్యంత అవసరమైనటువంటి విషయం జరిగింది కాబట్టి ఇంకో పాదం బయట పెట్టాను అని ఆమె భవిష్యవాణి చెప్పినటువంటి అమ్మ చెప్పింది. కాబట్టి మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము ఈ నల్లపోచమ్మ తల్లి అనుగ్రహంతో భక్తులకు అనుగ్రహం ఇవ్వడానికి ఇక్కడ పాదం మోపిందని అనుకుంటున్నాము. కాబట్టి ఆ యొక్క పాదాన్ని కూడా వెండి పాదాలతో ప్రతిష్ఠించుకొని భక్తుల సందర్శనార్థము మేము రేపు అది యొక్క ప్రతిష్టా కార్యక్రమం అనేది చేస్తున్నాము.
అయితే మీరు బయటికి వెళ్ళినప్పుడు కానీ లాక్ వేసుకొని వెళ్ళిపోతారు, పసుపు లోపల ఉంటుంది కదా.
పసుపు పం పంచపాలి అనేది నేను బయటనే పెట్టి వెళ్తానమ్మా. తీర్థము పాత్ర షటారి
అయితే ఇప్పుడు ఈ గుడి మొత్తానికి సీసీ కెమెరాలు అయితే ఎక్కడో ఒక దగ్గర ఉండుంటాయి. సీసీ కెమెరాలు మీరు చెక్ చేశారా?
సీసీ కెమెరాలో సీసీ కెమెరాలో చెక్ చేసామమ్మా, మా వైస్ ప్రెసిడెంట్ గారు చెక్ చేశారు. సీసీ కెమెరాలో ఏమీ కూడా కనిపించడం లేదు. అమ్మవారు వచ్చినట్టుగా ఏమి మనం మన కల్లారా చూడలేము అమ్మవారిని, ఆ యొక్క ఆదిపరాశక్తిని మనం ఆ సీసీ కెమెరాలో కూడా బంధించి చూడలేము ఆమెని.
అవును.
మేము చూ అప్పటికి కూడా ఎవరైనా మీరు కూడా అడిగినట్టుగా చిన్నపిల్లలు ఎవరన్నా వచ్చి ఇలా చేశారా అని చెప్పి చూసాము. కాబట్టి సీసీ కెమెరాలో కూడా ఏమీ లేదు. సీసీ కెమెరాలో కూడా మాకు ఫస్ట్ ఆ పాస్వర్డ్స్ కూడా మాకు చేంజ్ చేంజ్ అయిపోయి ఉన్నాయి. కాబట్టి ఆ పరంగా మేము కూడా మీరు అన్నారు కదా చిన్నపిల్లలు ఎవరన్నా వచ్చి ఇలా పాదం మోపారా అన్నారు కదా, అలాంటిది ఏమీ లేదు. చెక్ చేసాము, ఆ సీసీ కెమెరాలో ఆ యొక్క దృశ్యం అనేది ఏమీ లేదు. వెళ్ళిపోయేటప్పుడు స్వాములు వెళ్ళిపోయింది మాకు కనిపించింది, వచ్చేటప్పుడు ఆ పసుపు అలాగే కనిపించింది అంతే. అక్కడ అక్కడ ఆ దృశ్యం అయితే మేము చూసాము.
మేము మేము చూసి మేమే ఆశ్చర్యపోయాం, ఇలా జరిగింది, ఏమన్నా మాకు కూడా కనిపించాలా అని మేము కూడా చూసాము. కానీ ఏం జరగలేదు, అక్కడ బ్లర్ అయ్యే ఉన్నాయి అంతే, ఏమీ కనిపించలేదు. ఆ ఒక్క ఫార్టీ మినిట్స్ మాత్రం మాకు ఏం కనిపించలేదు. ఇదంతా సాక్షాత్తు ఆ యొక్క నల్లపోచమ్మ తల్లి అనుగ్రహమే అమ్మ. మేమైతే పూజ చేస్తున్నాము. మేము వచ్చినటువంటి అదే చెప్పాను కదా, కొద్ది రోజుల్లోనే ఇలా జరిగింది అంటే చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఇంకా ఇంకా ప్రజలు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆ యొక్క పాదం దర్శనం చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణమ్మ, జై శ్రీమాత్రే నమః.
ఎవరైతే స్వాములు ఉన్నారో మొన్న దర్శనం ఇచ్చింది అమ్మవారు అనేసి చెప్తున్నారు. ఆ స్వాములను అడిగి అసలు వాళ్ళకి నిజంగా అమ్మవారు వచ్చిన అనుగ్రహం కనిపించిందా లేదా, ఎవరైనా చిన్నపిల్లలు వచ్చారా, ఒకసారి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం రండి. స్వామి గారు, మీరు నైట్ ఉన్నారు ఉన్నాము అనేసి అన్నారు, మీరు వెళ్ళి
నైట్ నైట్ మా స్వాములు ఉన్నారు, బాలస్వామి అని చెప్పి అతను ఉన్నాడు. నేను ఈ టెంపుల్కి ప్రెసిడెంట్ని. వారు అయ్యప్ప స్వామి పూజకి వెళ్ళేసి వచ్చి రిటర్న్లో వచ్చేటప్పుడు ఏ టెంపుల్కి వెళ్ళినా మనం ఒక సౌండ్ చేసి వెళ్ళాలి.
అవును.
కానీ మా వాళ్ళు సౌండ్ వితౌట్ సౌండ్గా లోపలికి వచ్చారు. లోపలికి వచ్చి చూసుకొని ఎమ్మడే భయపడి బయట కూరుకొచ్చారు.
అందుకు ఏమైనా దర్శ అమ్మవారు ఏమైనా కనిపించారా లేదంటే
అంటే పాదం పెట్టినట్టుగా క్లియర్గా ఉన్నది, ఒక డిఫరెంట్ వైబ్రేషను.
గుళ్ళో?
అంటే ఆటోమేటిక్గా ఇప్పుడు ఒక శక్తి అమ్మవారు అంటేనే పెద్ద మనకు అలాంటి శక్తి ఇక్కడ వచ్చినప్పుడు మనకు కనిపించదు దేవుడు, కానీ ఆ వైబ్రేషన్స్తోని మన లోపట్ల మనకు తెలియకుండా వచ్చేస్తుంది అది. ఆ భయానికి మా వాళ్ళు బయటకు వచ్చారు. చూసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినాక మళ్ళా సౌండ్ చేసి లోపలికి వచ్చారు. ఫోటో తీసుకొని నాకు వాట్సాప్ చేసిర్రు. మిడ్ నైట్ అవుతుందని చెప్పి నేను ఉదయంనే వెళ్దామని నేను పూజ చేసుకొని నేను ఉదయం వచ్చినాను. వచ్చి ఫోటోస్ తీసుకొని ఇక్కడ పక్కనే మాకు సుశీలమ్మ గారు ఉంటారు, వారు భవిష్యవాణి చెప్తారు. బోనాల ఉత్సవాలలో ప్రముఖమైనటువంటి దేవాలయం తెలంగాణనే అతిపెద్దది న లాల్ దర్వాజా మహంకాళి దేవాలయం. అందులో భవిష్యవాణి, రంగ కార్యక్రమము, బలిగంప కార్యక్రమం చేస్తారు వారు.
ఉన్నది ఉన్నట్టు చెప్తారా అమ్మవారు?
ఉన్నది ఉన్నట్టు చెప్తారు, కొన్ని సంవత్సరాలుగా చెప్తారు. తెలంగాణ ప్రజలు, ప్రభుత్వము, పాతబస్తీ ప్రజలు ప్రతి ఒక్కరూ వారి వాక్యాన్ని స్వీకరిస్తారు, వారిని నమ్ముతారు. వారికి నేను వారి ఇంటికి వెళ్ళి ఈ ఫోటో చూపించినాను. ఫోటో చూపించి చూడగానే చెప్పారు ఇది అమ్మవారి పాదం అన్న. అమ్మవారి పాదం నేను దేవాలయానికి వస్తా అన్నది. మేము రిటర్న్ వచ్చినాము. వారు కొంత వేరే దిక్కు వెళ్ళారు, రాలేకపోయారు. అంత లోపట్లనే నేను ఇంకొక ఇద్దరు ముగ్గురిని సంప్రదించి ప్రముఖమైనటువంటి వాళ్ళు ఎవరైతే అమ్మవారు వస్తుందో
ఇప్పుడు ఆ సమయంలో చిన్నపిల్లలు వచ్చే అవకాశం లేదంటారా గుళ్ళో?
రాత్రి తొమ్మిది మా దేవాలయం ఎనిమిదిన్నర తర్వాత బంద్ అయిపోతుంది.
లాక్ చేస్తాము. సామాన్యంగా ఎవరు రారు. పిల్లలు ఆ సమయంలో వచ్చినా కానీ ఒక పాదం పెడితే రైట్ లెగ్ పెట్టినప్పుడు లెఫ్ట్ లెగ్ ఇటు ఉంటుంది, లేదు రైట్ లెగ్ ఒక తానే పెట్టినప్పుడు ఇంకొక దగ్గర ఇంకో స్టెప్ వేస్తారు కదా, ఇదే లెగ్ ఆడికెళ్ళి తీసినప్పుడు వేరే దిక్కు పసుపు అన్న వాడాలి. నేను మొత్తం చూసినాను, ఎక్కడ వాడలేదు. నేను సీసీ కెమెరాలు చూసినాను, నాకు యాక్సెస్ ఉంది. ఓపెన్ చేస్తే సీసీ కెమెరాలు ఓపెన్ అయితే లేవు, డీవీఆర్ ఇన్నే ఉంది, ఎవరైనా చూసుకోవచ్చు,
ఓపెన్ కావట్లేదు, బ్లర్ అయిపోయింది.
ఓపెన్గా అయితే లేదు.
అయితే భవిష్యవాణి
నేను వారు అమ్మవారిని వారిని పిలిపించినాను, వారితో పాటు ఇంకా వేరే వాళ్ళని పిలిపించినాను. ఇక్కడ కూర్చున్నారు, వారు ఇక్కడ కూర్చొని అమ్మవారి పై మీదకి తెచ్చుకొని వాళ్ళు మాకు మొత్తం అన్ని విషయాలు చెప్పారు. వారికి కావాలి చండీ హోమం చేయాలన్నారు. మేము ఎలాగో శతచండీ చెయ్యాలని నిర్ణయించినాము. నెక్స్ట్ ఆషాఢ మాసంలో శతచండీ చేస్తున్నాము. శుక్రవారము శనివారము ముక్కు పుల్ల పెట్టి అభిషేకం చేయమన్నారు, చేస్తామన్నాము. అమ్మ నువ్వు ఎందుకు బయటికి పోయినావు, ఈడున్నవా అని గిట్ట అడిగినాను. నువ్వు రైట్ లెగ్ పెట్టి బయటికి పోతున్నట్టున్నది, మీరు బయటికి పోయిర్రు, మళ్ళీ ఉన్నవా వెళ్ళిపోయినావా, మాకు డౌట్ వచ్చి అడిగినాను. అడిగితే అమ్మవారు ఏమన్నది, ఒక పాదం ఈడ పెట్టినా ఇంకో పాదం మీద పెట్టినా అన్నది. మీద అంటే మన టెంపుల్ మీద కాదు, అమ్మవారు పాదం ఎంతో పెద్దగా ఉంటుంది, మనం చూడలేము. కాబట్టి మేము ఆ విషయంలో సైలెంట్ ఊరుకొని తర్వాత ఎందుకు పోవాల్సి వచ్చింది, ఆపద ఉన్నది కాపాడడానికి బయటికి పోయినా, ఆపద వచ్చింది కాపాడడానికి బయటికి పోయినా అన్నది. సుశీలమ్మ గారు ఏదైతే మాట చెప్పి మేము ఏకీభవించాం, నమ్మినాం. మేము ఎవరు నమ్మని నమ్మకపోని మేము నమ్మినాం. బయటికి పోయినా వచ్చినా ఇక నుంచి ఈ పాదం దగ్గరనే ప్రతిష్ఠించుండి భక్తులకు దర్శించుకునే విధంగా ఉండాలని చెప్పినాం. వారు చెప్పారు. ఇప్పుడు రేపు ఆదివారం రోజు ఇక్కడ వెండి పాదాలు ప్రతిష్ఠిస్తున్నాం. వెండి పాదాలు ఎందుకు చేస్తున్నామంటే మా అమ్మవారికి పైసల మీద అస్సలు ఉండదు. సంవత్సరం పొడవు మేము నాలుగైదు ఉత్సవాలు చేస్తాము, మాకు ఉండీలలో ఇరవై వేల కంటే ఎక్కువ రావు. కానీ మా ఈ అమ్మవారికి వెండి బంగారం అనేది బోనాల సమయంలో చాలా వస్తుంది. మేము గత ఆరు సంవత్సరాలలో ఇరవై ఐదు కిలోల వెండి జమ అయింది మా దగ్గర, కావాల్సినంత బంగారం జమ అయింది. గత బోనాల ఉత్సవాలలో ఇక్కడ పుట్టి పెరిగినటువంటి భక్తుడు తూడి సుభాష్ గారు, వారు సుప్రజ గ్రూప్స్ పరంపర స్వీట్స్ అధినేత, వారు చాలా ఇప్పుడు ధనవంతులు, గొప్పవారు. వారికి కలలో వచ్చి నాకు చీరే కావాలని కోరుకుంటే వారు బంగారు చీరే, బంగారు కవచము, బంగారు కిరీటము మొన్న బోనాల ఉత్సవాలలో సమర్పించారు. వారి బోర్డు గిట్ట అక్కడ పెట్టినాము, వారు సమర్పించారు. మొన్న ఉత్సవాలు మొత్తం బంగారు కిరీటంతో జరిగినది, బంగారు చీరతో. మా అమ్మవారి దగ్గర వెండి బోనము, వెండి తొట్టెల, వెండి దీపము, అఖండ దీపము, అమ్మవారికి నాగంపాము వెండి, ప్రభ వెండి, పాదుకాలు వెండి, అన్నీ వెండివే ఉన్నాయి. బంగారు బోనం ఉంది, బంగారు చీర ఉంది, బంగారు కిరీటం ఉన్నది, అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు గిట్ట మేము ప్రతిష్ఠించేది వెండితో చేసినటువంటి పాదాలు ప్రతిష్ఠిస్తున్నాం. అమ్మవారిని నమ్మే ప్రతి భక్తుడు అమ్మవారిని పాదాలని దర్శించుకుంటాడు.
జనాలు ఎంతమంది దాకా వస్తుంటారు ఈ గుడి?
రెగ్యులర్గా వస్తున్నాము. ఇప్పుడు మొన్నటి నుంచి మాత్రం నాన్ స్టాప్గా వస్తూనే ఉన్నారు.
ఈ విషయం తెలిసినప్పటి నుంచి స్వామి
ఇప్పుడు ఈ విషయం తెలిసినప్పటి నుంచి చాలామంది వస్తారు. అయినా రెగ్యులర్గా కొంతమంది భక్తులు ఉన్నారు రొటీన్గా వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇంకా చాలామంది వస్తారు. ఇప్పుడు మాధవీలత గారి గిట అమ్మవారిని దర్శించుకోనికే వస్తారు.
అయితే ఈ పసుపు పసుపు చల్లి అమ్మవారు జనాలు
ఆమెనే చల్లుకుంది, ఆమెనే పాదాలు పెట్టింది. మాకు భవిష్యవాణిలో వారు చెప్పింది అదే. ఇప్పుడు మాధవీలత గారికి ఇటు వచ్చిరంటే రిసీవ్ చేసుకుంటాను కొద్దిగా.
వైలోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి విరతి దుర్గాణి విశ్వాః ఊశ్చ పృథ్వీపకులాన ఉర్వే భవాతోకాయ తనయాయ సంయోః విశ్వాణి నో దుర్గః జాతవేదః సింధుర్న నావాదురితాతిపర్షి అగ్నే అత్రివన్మనసా గృణానోऽస్మాకం బోధ్యవితా తనూనాం పృతనాజితగుం సహమానముగ్రమగ్నిగుం భువేవ పరమా సధస్తాత్ స నః పరిషదతి దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోషికమీఢ్యో అధ్వరేషు సనాశ్చ హోతానవ్యగ్నే తనువం పిప్రయస్వా స్వభ్యం చ సౌభగమాయజస్వ.
ఓం యో వేదాం బ్రహ్మణో వేదాం మృదేనావతాం మునే తస్మై బ్రహ్మదక్ష.
లాల్ దర్వాజా మేకల బండ కాడ ఉన్న నల్లపోచమ్మ దేవాలయంలో నిన్న అంటే పన్నెండో తారీఖు పదకొండు పదకొండో తారీఖు నిన్న పదకొండింటి టైంలో ఈ దేవాలయం పైన స్వాములు ఉంటారని అందరికీ తెలుసు మనకి, అయ్యప్ప స్వామి దీక్షలో ఉంటారు. వాళ్ళు లోపలికి రాగానే వచ్చి రాకముందే వాళ్ళకు ఒక రకమైన శక్తి ఉన్నట్టుగా ఒక భావన కలగడం, ఏంది రాని లోపలికి రాగానే ఒక చిన్న బాల అమ్మవారి పాదాల లెక్క, ఒక అందమైన అమ్మవారి పాదంలాగా ఆ పాదము పసుపు, మీరు కూడా చూడొచ్చు. ఆ తర్వాత ఆ పసుపులో అమ్మవారి పాదం ఉండడం జరిగింది. ఇక్కడ పెద్దలు అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్న స్వాములు మనందరికీ తెలుసు. లాల్ దర్వాజా అమ్మవారి దగ్గర ఇక్కడ చాలా వాటి చోట్ల అమ్మవారి మనసు భవిష్యను భవిష్యత్తును కనుక్కొనే భక్తులు ఉన్నారు. వారిని కనుక్కోవడం జరిగితే అమ్మవారు ఏదో కీడు ఉంది బయట, ఆ కీడుని తీసేయడానికి నేను ఈ పద్ధతిలో వచ్చినా, నేను ఈ రూపంలో వచ్చినా, ఈ పాదంకి ఇక్కడే పాదాలను తయారు చేసి ఈ పాదాల నీడనే ఇట్లా పెట్టి, ఇప్పుడు మీరు శుక్రవారం నాకు అభిషేకం చేస్తుండ్రు, ఇప్పటి నుంచి శుక్రవారం మంగళవారం వారానికి రెండు రోజులు ముక్కు పుడక తీయకుండా ముక్కు పుడకతోనే నాకు అభిషేకం చెయ్యాలి అనే ఒక ఆమె కోరికని వ్యక్తపరిచింది. ఆశ్చర్యమైంది అంటే చదువులు ఎక్కువైపోయిన హిందువులకి దేవుడేడ ఉన్నాడని ప్రశ్నించే మహానుభావులు ఉన్నారు చాలామంది. ఎప్పుడెప్పుడు ఈ నాస్తికత్వం పెరుగుతుంటుంది, అప్పుడప్పుడు ఆ అమ్మవారే సాక్షాత్తు ఈ రూపంలో వచ్చి ఆమెని నమ్ముకున్న వాళ్లకు ఇట్లాంటి వాళ్ళు ఉంటారయ్యా ప్రపంచంలో, ఎల్లిమల్లి వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇట్లనే మాట్లాడతారు, కానీ నన్ను నమ్ముకున్న నా బిడ్డలకు మాత్రం నేను ఎప్పుడు కలియుగం కాదు ఏ యుగమైనా ఇట్లనే నేను నా సాక్షాత్కారం ఇస్తా, నేను మిమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకుంటా, నేను మీ అందరికీ అమ్మను అని చెప్పనికి ఇంతకన్నా అద్భుతమైన ఒక అదృష్టం భారత భూమిలో, అది కూడా మన భాగ్యనగర్లో లాల్ దర్వాజా నల్లపోచమ్మ ఈ విధంగా. అంటే ఈ కాలం పిల్లలకు మరి ఎంత తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ ఊరి పొలి ఊరి పొలిమేరలో దేవతలను ఎందుకు పెడతామంటే అమ్మోరు తల్లిని ఆ ఊర్లో కీడు రావద్దు, నష్టం జరగద్దు, ఆరోగ్యాలు మంచిగా ఉండాలని పెడతాం. మన బోనాలు కూడా అంతే. అట్లనే ఒకప్పుడు కలరా వ్యాధి విపరీతంగా వ్యాపింప అయితే పద్దెనిమిదవ శతాబ్దంలో ఇట్లనే ఆమె రక్షించింది అందరినీ. ఇప్పుడు మళ్ళీ ఆ పాదము నల్లపోచమ్మది కనిపించిందంటే దాని అర్థమైంది అంటే ఈ రాక్షస జాతులు ఎంతమంది ఉన్నా, వాళ్ళు ఎన్ని కష్టాలు నష్టాలు మనకిచ్చినా మన ఊరి పొలిమేర దేవతలు నల్లపోచమ్మ, మైసమ్మ ఇలాంటి మన దేవతలందరూ కూడా మనని కాపాడుతున్నారు. కాబట్టి గుడికి వచ్చే మనలాంటి భక్తులు కూడా ఏదో వచ్చినమా, లైన్లో నిలబడినమా, ఫోటో తీపించుకున్నామా, గుళ్ళల్లా మంచి డ్రెస్ వేసుకున్నామా, మ్యాచింగులు వేసుకున్నామా అని కాకుండా వచ్చి గంగిగోవు పాలు గరిటెడైనను చాలు కడవడైననేమి కరము పాలు అంటే ఆవు పాలు ఒక గరిటెడున్న చాలంట, గుక్కడ తాగుతావు నువ్వు. గింత పెద్ద బిందె నిండా గాడిద పాలు ఉంటే ఏం చేసుకుంటున్నావు? ఏం చేసుకోలేవు. కాబట్టి నువ్వు గుడికి గుడికి వచ్చినప్పుడు ఆ తల్లి అక్కడ ఉంటుంది అని వస్తాం. కాబట్టి భక్తులమైన మనం కూడా మనస వాచ కర్మణ అంటే మనసు సాక్షిగా మనం వచ్చి అమ్మవారు ఉంది అని ఆలోచించి ఓ ఫోటోలు గిట్లా తీసుకోకుండా, ఏం నాయన ఏం అనుకోకూడదు నేను చెప్తున్నానని మనసుతోటి అమ్మవారిని రెండు చేతులు ఎత్తి, మనకు మంత్రాలు అక్కర్లే తంత్రాలు అక్కర్లే, రెండు చేతులు పెట్టి తల్లి నీ బిడ్డలమమ్మ తప్పు చేసినా నీట ముంచినా పాల ముంచినా నీదే భారం తల్లి, మమ్మల్ని రక్షించు అని వచ్చి మనం అడగాలి. అట్లా అడగే వాళ్ళ కోసం ఒక్కళ్ళున్నా సరే ఆమె కనిపిస్తుంది, ఒక్కళ్ళున్నా కూడా కనిపిస్తుంది ఆమె బయటికి వచ్చి. ఇదే విధంగా మన భాగ్యనగర్ని ఇక్కడ ఉన్న సమస్త స్త్రీలను, పిల్లలను, యువకులను, భక్తులను, వయోవృద్ధులను ఆమె ఇట్లనే కాపాడుకుంటూనే ఉంటుంది. ఎవ్వని వల్ల కాదు. భాగ్యనగర్లో నిజమైన భక్తులు హైందవులని చేసే శక్తి, వాళ్ళని ఇబ్బంది పెట్టే శక్తి ఎవరికి ఉండదు, ఎవ్వనికి రాదు.